ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలు లైవ్ లో తిలకించవచ్చు. యూట్యూబ్ లో కూడా వెళ్ళి Bull racing club అని యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. నిర్వహిస్తున్నటువంటి పోటీలు లైవ్ లో తిలకించవచ్చునండి. ఎక్కడున్నా సరే, ప్రపంచంలో ఎక్కడున్నా సరే, అమెరికాలో ఉన్నివ్వండి, ఆస్ట్రేలియాలో ఉన్నివ్వండి, కువైట్ ఎక్కడున్నా సరే యూట్యూబ్ లోకి వెళ్ళాలి. Bull racing club అని సెర్చ్ చేస్తే ఈ యొక్క బండలాగుడు పోటీలు లైవ్ లో తిలకించవచ్చునండి. గౌరవ పెద్దలు డిఎస్పీ సార్ గారు, గౌరవ కృష్ణమోహన్ సార్ గారు, వారికి కూడా స్వాగతం సుస్వాగతం సార్. పిలిచిన వెంటనే ఈ యొక్క అర్చన విద్యా సంస్థల కరస్పాండెంట్ గారు గౌరవ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పోటీలకు ఆహ్వానితులుగా విచ్చేయడం జరిగింది. గౌరవనీయులు డిఎస్పీ సార్ గారు, వారికి మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you అండి.
రాయచోటి ప్రాంతంలో అర్చనా కాలేజీ కరెస్పాండెంట్ గారు పి మదన్మోహన్ రెడ్డి గారు నిర్వహించే బండలాగుడు పోటీల్లో పాల్గొనడానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి పెద్దలకి, తిరిగించడానికి వచ్చినటువంటి పెద్దలకి అందరికీ మొట్టమొదటిసారిగా సంక్రాంతి శుభాకాంక్షలు. తిరిగించడానికి వచ్చేసినటువంటి పెద్దలకి, అధికారులకు అందరికీ అర్చనా విద్యా సంస్థ తరఫున స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ శామ్యానాల కిందికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. కొయ్యలను ఆనుకోవద్దు, అవి పడిపోతాయి. కొయ్యలు ఆనుకోకుండా చూడండి, ఎండ ఎక్కువగా ఉంది. శామ్యానాల కిందికి వెళ్ళండి.
వెంకటేష్ గారు హాయ్ అండి. మిస్టర్ ఎస్ఆర్ఎం బాయ్ హాయ్ అండి. పెట్టండి.
పాల్గొనడానికి విచ్చేసినటువంటి పెద్దలకు స్వాగతం. దయచేసి ఎద్దుల పోటీల్లో ఉండేవారు తప్ప మిగిలిన వాళ్ళు బయటకు వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.
సార్, గౌరవనీయులు పెద్దలు అర్చనా కాలేజ్ విద్యా సంస్థల గౌరవ కరస్పాండెంట్ గారు అయినటువంటి పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారి విజ్ఞప్తి సార్, ఇక్కడ ముందుకు రావాలి ఒకసారి ఇక్కడికి సార్. గౌరవ డిఎస్పీ గారు, గౌరవ కృష్ణమోహన్ సార్ గారు, అలాగే విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ఆహ్వానం అండి, ముందుకు రావాలి ఒకసారి ఇక్కడికి రాండి సార్.
జరుగుతారు సార్, ముందుకు రావాలి. Teja bull racing club Teja ముందుకు రండి. గౌరవనీయులు ట్రాఫిక్ సిఐ గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేయడం జరిగింది. వారికి కూడా స్వాగతం సుస్వాగతం. ఎస్ఐ సార్ గారికి రావాలి సార్, మీరు కూడా అందరు కూడా ముందుకు రావాలి. ఎస్ఐ సార్ గారు కూడా ఇరువురు కూడా ముందుకు కూడా రావాలి. గౌరవ పెద్దలు అందరికి కూడా స్వాగతం సుస్వాగతం అండి. ఈవేళ అన్నమయ్య జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క సంక్రాంతి సంబరాలలో భాగంగా మనం ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నామంటే కారణం అర్చనా కాలేజీ విద్యా సంస్థల కరెస్పాండెంట్ గారైనటువంటి పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారి యొక్క పోటీలు నిర్వహించి మన జిల్లాకు కూడా ఈ యొక్క ఒంగోలు జాతిని పరిచయం చేయడం జరుగుతుందండి. ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. Thank you అండి. గౌరవ పెద్దలు పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి సార్ గారికి, గౌరవ కరెస్పాండెంట్ గారికి, అలాగే గౌరవనీయులు కృష్ణమోహన్ సార్ గారికి, గౌరవ డిఎస్పీ గారికి, అలాగే గౌరవ ట్రాఫిక్ సిఐ గారికి, అలాగే ఎస్ఐ సార్ గారికి, ఇరువురికి కూడా వారి టీం అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Right, thank you sir.
రైతు సోదరి సోదరులారా, రాయలసీమలో
మీ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఎవరన్నా ఉంటే పక్క పంపించండి అబ్బా.
రైతు సోదరి సోదరులారా, మన రాయలసీమలో సంక్రాంతి పండుగ అనేది ప్రాముఖ్యమైందని మన అర్చనా కాలేజీ ప్రిన్సిపాల్ మదన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు గుర్తించి మన రైతులు ఎక్కడైతే ఉన్నారో ఇక్కడ బండలాగుడు పోటీలు ఎక్కడెక్కడి నుంచో ఇతరులు పిలిపించి మన రాయచోటి అన్నమయ్య జిల్లా ఎండపల్లె గ్రామానికి పిలిపించినారు. ఆయన చేసిన పని చాలా గర్వంగా ఉందని మేము రైతు సంఘంగా కూడా కోరుకుంటున్నాం. ఇదే విధంగా మన సాంప్రదాయాన్ని మనము ప్రతి ఒక్క సంవత్సరం కూడా కొనసాగిస్తే బాగుంటుందని రైతు సోదరి సోదరులారా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
గౌరవనీయులు ఈ యొక్క మొదటి జతను ప్రారంభించడానికి ఆహ్వానిస్తున్న గౌరవ పెద్దలు, ఈ యొక్క బండలాగుడు పోటీల నిర్వాహకులు, మన అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం ఎగువ అబ్బవరం గాలివీడు రోడ్ అక్షర కాలేజ్ విద్యా సంస్థల గౌరవ కరెస్పాండెంట్ గారైనటువంటి పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారు ఈ జతను ప్రారంభిస్తున్నారు. కూడా తీసుకోండి సార్, అందరూ కూడా తీసుకో సార్, కూడా పైకి ఎత్తండి సార్ ఒకసారి. సార్ చప్పట్లు కొట్టాలన్నారు ఒక్కసారి గట్టిగా.
గౌరవనీయులు గౌరవ పెద్దలు పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారు, అర్చన కాలేజ్ విద్యా సంస్థల గౌరవ కరెస్పాండెంట్ గారు మొదటి జతను ప్రారంభిస్తున్నారు. గౌరవనీయులు రఘునాథ్ రెడ్డి గారు, గౌరవనీయులు పాపిరెడ్డి రఘునాథ్ రెడ్డి గారు ముందుకు రావాలి పెద్దలు. రైట్, thank you సైలాలింగ. సారథులు ఏడుగురు మాత్రమే ఉండాలి. అవుటర్స్ అందరూ కూడా బయటికి వెళ్ళిపోవాలి. నీళ్లు పోసే వాళ్ళు మాత్రమే, ఇద్దరికి మాత్రం అనుమతి అండి. మిగతా అందరూ దూరం వెళ్ళిపోండి, దయచేసి సహకరించాలి. రైట్, రెండవ జత వారు శ్రీ మైసూరమ్మ తల్లి ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా జత బయలుదేరావాలి, రెడీ చేసుకోవాలి. అన్నా, ఆ కర్రల మీద మాత్రం చేతులు మాత్రం తొయ్యడం కానీ అట్లా చేయొద్దండి, దయచేసి సహకరించాలి, దూరంగా ఉండాలి. మీకు టెంట్ ఏర్పాటు చేశారు, నీట్ గా కూర్చొని కూడా చూసుకోవచ్చు, దూరంగా ఉండాలి.
మొహమ్మద్ సిలార్ గారు హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి సిలార్ గారు. అశోక్ రెడ్డి గారు హాయ్ అన్న.
మన సంక్రాంతి సంబరాలలో భాగంగా అర్చన విద్యా సంస్థల కరెస్పాండెంట్ గారైనటువంటి పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నారండి. మొదటి జత అయినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో శ్రీ గంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఫస్ట్ 50,000 అన్న ఫస్ట్ ప్రైజ్.
రెండవ జత వారు రెడీ చేసుకుని బయలుదేరాలి. మూల లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని నిమిషం 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆషామాషి కాదు మరి, 50,000 రూపాయలు కట్ట. మొత్తం ఐదు బహుమతులు, అలాగే కన్సలేషన్ బహుమతులు రెండు జతలు కూడా 5,000 రూపాయలు. మొత్తం బహుమతులు 2 లక్షల రూపాయలు కదా. భోజనాల ఖర్చు, ఈ ఖర్చులు ఇంకా ఎక్కువ చాలా ఉంటాయి.
కింద పెట్టరు,
ఆహా! ఒకసారి కేకలేయాలా, జత చివరికి వెళ్ళిపోతాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాలా రైతు సోదరులారా? ఆ, ఆ. ఆహా, ఆ. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట. 50,000 రూపాయలు. సాయంత్రం వరకు సంబరాలే.
అశోక్ చావల్ గారు హాయ్ అండి. ఉబ్బనబోయిన శ్రీనివాసులు గారు హలో.
మూల లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా. రెడీ చేసుకుని బయలుదేరి రావాలి.
కోవెలకుంట్ల మస్తాన్ హాయ్ మస్తాన్. బ్రహ్మారెడ్డి గారు మూలే హాయ్ అండి.
సమయం లేదు మిత్రమా.
బాలాజీ గారు రాలేదండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. సమయం 20 నిమిషాలని రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం ఈ సైజు విభాగానికి సమయం 20 నిమిషాలు. సారథులు ఏడుగురు, చర్మకులు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాలు విరిగినా, పట్టెలు తెగినా, గొలుసు తెగినా, వంగిన అదనపు సమయం కేటాయించబడదు, గమనించుకోవాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కళ్ళ తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు. చివరి జత వరకు కూడా ఆ యొక్క నియమ నిబంధనలు పాటించవలసిందిగా విజ్ఞప్తి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆశావాసియాలు వెనకాల 12వ జత వరకు కూడా హెవీ కాంపిటీషన్. గట్టి సొమ్ము మీద చెప్పలేము మరి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత రావాలి. కేకలేయాలి మరి. ఆ, ఆ, ఆ. బాహుబలి! ఏకా! కట్టప్ప, ఎట్టప్ప! పైన ఎండ, కింద మంట. మంట మంటగా ఉంటది ఇక. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ యొక్క కార్యక్రమం లైవ్ లో కూడా తిలకించవచ్చునండి. యూట్యూబ్ లోకి వెళ్ళి Bull racing club అని ఒకసారి చూసుకోండి, సెర్చ్ చేయండి. ఈ యొక్క పోటీలు లైవ్ వస్తుందని చూసుకోవచ్చు. ఏదైనా దూర ప్రాంతాల్లో ఉన్నవారు ఏదైనా కార్యక్రమానికి రాలేని వారు ఉంటే వాళ్ళకి తెలియజేయండి. ఎక్కడున్నా సరే ప్రపంచంలో Bull racing club అని ఈ యొక్క యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. అక్షర కాలేజీ విద్యా సంస్థల వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పోటీలు లైవ్ లో తిలకించవచ్చు. కేక! ఆహా!
Club sir.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రిల్లా బ్రదర్స్ లడ్డు హాయ్ లడ్డు. మొహమ్మద్ సిలార్ గారు రాలేదండి. బోరెడ్డి గారి గిత్తలు రాలేదు. కోటిరెడ్డి గారి గిత్తలు కూడా రాలేదండి. వసంతరావు గారు హాయ్ అండి.
బాలయ్య గారి పల్లె.
బాలయ్య గారి పల్లె, పెండ్లిమర్రి మండలం.
ఇదే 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 వస్తాను. లాగుతాను. పక్కన ఉండదు చూడు, పక్క గొడుగుందా? గొడుగుందా పక్కన? ఇప్పుడు మళ్ళా రాయి లాగుతాను చూడు. ఇప్పుడు మళ్ళా లాగుతాను చూడు.
INR Ongole bulls Kasireddy bro hi.
ఇప్పుడు ఆపేసిన, ఆపేసినారా?
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు శ్రీ మైసూరమ్మ తల్లి ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా.
20 నిమిషాలు టైం ఎక్కువ కదా, 20 నిమిషాలు టైం ఎక్కువ కదా.
శ్రీకాంత్ రెడ్డి గారు హాయ్ అండి. అజీజ్ బాషా గారు హలో. శ్రీనివాసులు గారు హాయ్. షాహిద్ షైక్ హాయ్ షాహిద్.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 51 సెకండ్లలో.
పూర్తి చేసుకున్నాయి. జతకు 20 నిమిషాలు. ఆహా! కేక! పట్టె సినిమా అంటారు.
నీలం శ్రీనివాసులు అన్న, లేదన్న, 15న కడపకి వెళ్తున్నానన్న. అక్కడ బిన్ని ఒంగోలు బుల్స్ అన్న 15 తారీఖు. కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న, హాయ్, హలో. భూషిరాజు జంబులయ్య గారు, హాయ్ అన్న. జంబులయ్య గారు. జంబులయ్య గారు నమస్తే అండి.
ఇటు చివర అటు చివర బార్డర్ లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్ తీయాలి. దయచేసి గమనించుకోవాలి. ప్రతి జతకు కూడా విజ్ఞప్తి.
జంబులయ్య గారు నమస్తే అండి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెళ్ళూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి.
షరీఫ్ చింతపల్లి, హాయ్ షరీఫ్ గారు. గంగిరెడ్డి గారు హాయ్.
అర్చన ఇంటర్ కాలేజెస్ గౌరవనీయులు కరెస్పాండెంట్ గారైనటువంటి వారి ఆర్థిక సౌజన్యంతో మన ఊరు మన సంక్రాంతి రైతు సంబరాలను పురస్కరించుకుని ఈ యొక్క పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మరొకసారి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి గౌరవనీయులకి.
వినుకొండ హజరత్ అయ్య గారు నమస్తే అన్న. కుమ్మరికొట్టాల నుంచి హజరత్ అయ్య గారు నమస్తే అండి. గణేష్ కైప గారు హాయ్ అండి. మణికంఠ రెడ్డి గారు హలో. బిల్లా సుబ్బరాయుడు గారు హాయ్ అండి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పోరాటం చేయాలి చివరి సెకండ్ల వరకు. మొదటి జత నుండి చివరి 12వ జత వరకు కూడా ఈ వేళ హెవీ కాంపిటీషన్ అండి. ఆ! కేక!
షరీఫ్ అన్న 50,000 అన్న ఫస్ట్. గౌతమ్ వ్లాగ్స్ తెలీదన్నా, రావచ్చు లేదో ఇంకా క్లారిటీగా తెలియదన్నా గౌతమ్ గారు.
కేక!
బాలాజీ గారు ఆర్కే బుల్స్ ఈ పోటీకి రాలేదండి.
రెండవ జత రావాలి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా అంటే ఇదే. 10 నిమిషాల తర్వాత ఉంటుంది సినిమా. హిట్టా ఫట్టా. ఆ! కెవ్వు కేక!
వెంకటేష్ గుర్కా వెంకటేష్ గారు హాయ్ అండి. గౌతమ్ వ్లాగ్స్ ఓకేనండి, thanks అండి గౌతమ్ గారు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2074 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నంద్యాల విశ్వనాథ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. 16 నిమిషాల సమయం పూర్తయింది. వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. కేక! ఆ! ఆహా!
TVK bulls Balu, TVK bulls Balu YouTube channel అన్న బాలు గారు thanks అన్న.
ఏ మనసులో అంటారండి? కేక! ఆహా!
రిల్లా బాలయ్య గారు ప్రొద్దుటూరు నుంచి అన్న నమస్తే. 2023 farmer hi అన్న.
మీకు 7, 3 నిమిషాలు ఉన్నది.
2023 farmer hi అన్న. పండు యాదవ్ గారు
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వనాథ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇంకా లేదండి, వెళ్ళాలి.
మూడు లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా బయలుదేరాలి.
బాలాజీ గారు అన్నంబొట్ల వారిపాలెం నుంచి వస్తాయండి.
ట్రాక్టర్ రెడీగా ఉండాలండి. డ్రైవర్ ఆయన ఎక్కడున్నాడో ఒకసారి చూసుకోండి. ట్రాక్టర్ డ్రైవర్ చూసుకోండి. పిలిచిన వెంటనే లోపలికి రావాలి.
సింహ అండ్ ధీరా రోలి మేడం గారు ఆరో జత అండి. హరి గారు హాయ్. బాలాజీ గారు ఆర్కే బుల్స్ అన్నంబొట్ల వారిపాలెం నుంచి వస్తాయండి.
సమయము 2 నిమిషాలు ఉన్నది. కేక! ఆహా! ఆ! మంటెక్కింది పొక్క. పులగం పచ్చడి తెచ్చినట్టే అలవాట్లేసి రెండవ జత బయలుదేరి రావాలి. అలా ఒక్క నిమిషం వద్దు, నేను పిలుస్తా. ఒక సెకండ్ ఉండమని పిలుస్తా. నేను పిలిచిన నిమిషం రావాలి, అప్పుడే వద్దు. అన్నా ఒక కర్ర కావాలి దయచేసి సార్. గౌరవ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారు ఒక కర్ర తెచ్చేయాలి సార్ దయచేసి. కర్ర తీసుకో. అప్పుడు చెప్పిన స్టాపింగ్ కర్ర కావాలి చూడండి సార్. సమయం మీకు 1 నిమిషం ఉన్నది. 13వ రౌండ్ 18 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సాయి కర్ర ఇది ఒకటి తీసుకో తొందరగా.
వీరబాబు గారు రాలేదండి.
సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సన్నగా తీసుకోండి కర్ర. సమయం కట్ చేసి. సమయం 10 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ అండి అన్న, టేప్ తీసుకురండి, టేప్ ఎక్కడింది?
అన్న శివనా
తీసుకో. ట్రాక్టర్ అంతేనా? ఒక్క తగ్గించుకుని ఆ సెంటర్లో పెట్టేసేయండి మళ్ళీ.
సిలార్ గారు కోటిరెడ్డి గారి గిత్తలు ఈ పోటీకి రాలేదండి.
గుర్కా వెంకటేష్ గారు thanks అన్న, thank you very much.
మొదటి జత అయినటువంటి అనే సెంటర్లోనే అప్పుడు మాత్రమే పెట్టేసి అప్పుడే ఆ స్టార్టింగ్ ఉంది. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3376 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 14వ రౌండ్లో 126 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగాయి ఈ జత.
Thank you అండి. చంద్రాయుడు గారు హాయ్, శేఖర్ గారు హలో అండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you very much అండి.